గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమదంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. అందరికీ నమస్తే అండి. హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరూ జీవితంలో మరణించేటంతటి వరకు తప్పకుండా సందర్శించవలసినటువంటి పుణ్యక్షేత్రం కాశీక్షేత్రం. జ్యోతిర్లింగాలన్నిటికల్లా అతి ముఖ్యమైనది, పవిత్రమైనది, తలిచినంతనే ముక్తిని ప్రసాదించేటటువంటి క్షేత్రం కాశీక్షేత్రం. ఈ కాశీ యొక్క స్థల మహత్యం గురించి సంపూర్ణంగా వివరించడం అంటే అది దేవతలకు కూడా సాధ్యం కాదు. విష్ణుమూర్తి హృదయం నుండి వెలువడి సృష్టి ఆరంభంలో శివుడు నిర్మించుకున్నటువంటి ప్రత్యేక పుణ్యస్థలం ఈ కాశీ. ఎంతటి ప్రళయాలు వచ్చినా శివుడు ప్రళయకాలంలో తన త్రిశూలంతో కాశీని పైకెత్తి కాపాడుతాడట. కాశీ భూమిపై ఉన్న సప్త మోక్ష ద్వారాలలో ఒకటి. కాశీ ద్వాదశ జ్యోతిర్లింగాల్లోకెల్లా అతి పవిత్రమైనది, అలాగే శ్రేష్టమైనది. కాశీలో గ్రద్దలు ఎగరవు, గోవులు పొడవవు, బల్లులు అరవవట, శవాలకు వాసన పట్టదు. కాశీలో మరణించిన ప్రతి జీవి యొక్క కుడి చెవి పైకి లేచి ఉంటుందట. సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి వారి చెవిలో తారక మంత్రాన్ని చెప్పి వెళ్తాడట. అంతటి పుణ్యక్షేత్రమైనటువంటి ఈ కాశీ యొక్క మహిమ గురించి, విశిష్టత గురించి, కాశీలో ఉన్నటువంటి ముఖ్యమైన ఘాట్లను మనం మొట్టమొదటగా ఎలా సందర్శించాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి.
హాయ్ అండి, ఇప్పుడు వారణాసిలో సెవెన్ డిగ్రీస్ ఉందట. మేము ఇప్పుడు గంగా స్నానానికి వెళ్తున్నాం. మార్నింగ్ మీకు ఒక సర్ప్రైజ్ చూపించాలా? తినే సర్ప్రైజ్.
దేవుడా,
దేవుడా,
ఏందబ్బా సర్ప్రైజ్ అని నేను కూడా చూస్తున్నాను.
అదే మరి చూడాలి.
సర్ప్రైజ్ కి సర్ప్రైజ్ ఇచ్చావు.
హలో, నమస్కారం.
కాశీలో ఆరు డిగ్రీల చలి ఉందండి. మన దగ్గర ఇరవై ఒకటి ఇరవై రెండు ఉంటేనే మనం తట్టుకోలేకపోతున్నాం. అలాంటిది ఆరు డిగ్రీల చలిలో మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే నిద్ర లేచి మాతో పాటు యాంకర్ సంతోషి గారు, అలాగే ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనాక్క గారు, అందరు డెవోషనల్ ఛానల్కి సంబంధించిన వాళ్ళందరం కూడా ఒక చోట చేరి గంగమ్మ యొక్క స్నానానికి మొట్టమొదట సూర్యకిరణాలు పడే చోట మేమైతే బయలుదేరాం. తమిళనాడు నుంచి కూడా చాలామంది కో యూట్యూబర్స్ వచ్చారండి. అందులో విఘ్నేష్ గారు కూడా మాతో జాయిన్ అయ్యారు.
లేలేత సూర్యకిరణాలు పడుతున్నటువంటి గంగమ్మ దగ్గర ఒడ్డుకి వెళ్ళి మేమైతే గంగా స్నానం చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఘాట్ల యొక్క సందర్శనం కూడా మేము బోట్లు మాట్లాడుకొని వెళ్ళడం జరిగింది. చాలామంది అక్కడ డబ్బుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొందరు తెలియని వాళ్ళని మోసం చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే ఒక్కరికి వెయ్యని, రెండు వేలని, పదిహేను వందలని కూడా చెప్తుంటారు. కానైతే మేము ప్రొద్దున ప్రొద్దున్నే వెళ్ళాం కాబట్టి పర్ హెడ్ మేము టూ హండ్రెడ్ వరకు అయితే తీసుకున్నాం. మొత్తం ఘాట్లు వాళ్ళైతే తిప్పలేదు, కానీ మెయిన్ మెయిన్గా మనం ఎనభై నాలుగు ఘాట్లు ఉన్నా అందులో ప్రత్యేకంగా సందర్శించాల్సినటువంటి ఘాట్లన్నీ తిప్పుకొని మాకు నది ఒడ్డున తీసుకెళ్ళి ఒక పక్కన మేము స్నానాలు చేసి దీపాలన్నీ వెలిగించుకునే వరకు ఉండి మళ్ళీ మాకు ఈ సందర్శనం అంతా చేయించారు. ఒక్క షేరింగ్లో మాట్లాడుకుంటే మనకు చాలా తక్కువగా ఉంటుంది. లేదు సపరేట్గా మనం ఒక బోట్ మాట్లాడుకున్నామంటే పదిహేను వందల వరకు అయితే మనం పెట్టాల్సి ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు తప్పకుండా మనం అనుకున్న దానికంటే కూడా డబ్బులు కొంచెం ఎక్కువగానే పెట్టుకోవాలి. ఎందుకంటే డబ్బులు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంటాయి. మనం డబ్బులు ఎక్కడైనా అవసరం ఉన్న చోట పెట్టడం, లేని చోట మనం మాట్లాడడం ఇలాంటివి జరుగుతూ ఉంటుందన్నమాట. సో అక్కడ మనకి ఎటువంటి లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఉండదు. అక్కడ ఉన్న వాళ్ళకి మనకి హిందీ రాకపోయినా వాళ్ళు తెలుగులో మాట్లాడడం కూడా జరుగుతుంది. తెలుగు, హిందీ, తమిళియన్స్ ఎవరున్నా కూడా అక్కడ లాంగ్వేజ్కి అయితే ఇబ్బంది ఉండదన్నమాట. సో మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి రూమ్ నుంచి ఆరు డిగ్రీల చలిలో బయటకు వెళ్ళి చక్కగా కొంచెం టీ తాగి, అది కూడా గంగా స్నానానికి మనం స్నానాలు చేయకుండా గంగలోనే చేస్తాం కదా అని అలాగే నిద్రలోంచి లేచి వెళ్ళకూడదనమాట. మనం రూమ్లోనే స్పష్టంగా చక్కగా స్నానం చేసి ఇంకొక జత బట్టలు పెట్టుకొని వెళ్ళాలి. ఇంకొక జత బట్టలు పెట్టుకొని వెళ్తే అక్కడ ఒడ్డు దగ్గర ఆపుతారు కదా, అక్కడ చిన్న తడకలతో కట్టినటువంటి డ్రెస్సెస్ వేసుకోవడానికి అనుగుణంగా చిన్న చిన్న రూమ్స్ అయితే ఉంటాయి, టెంటుల్లాగా. అక్కడ మనమైతే మార్చుకోవచ్చు అనమాట. నేనైతే ఫ్రెష్గా స్నానం చేసి, తల స్నానం చేసి చక్కగా డ్రెస్ వేసుకొని నీట్గా అమ్మవారి బొట్టును కూడా పెట్టుకొని నేను ప్రయాణం అయ్యానమాట. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం సతీ సమేతంగా ఎవరైతే కాశీకి మొట్టమొదట వెళ్తున్నారో సతీ సమేతంగా నీళ్ళల్లో ఉండి చక్కగా సంకల్పం చెప్పుకొని స్నానం అయితే చేయాల్సి ఉంటుంది. కాశీలో గంగమ్మ తీరాన ఎనభై నాలుగు ఘాట్లు ఉంటాయన్నమాట. ఇందులో దేవతలు, ఋషులు, రాజులతో పాటు ఎందరో తమ తపశ్శక్తితో నిర్మించినటువంటివి ఎన్నో ఉన్నాయండి. అందులో మనం ముఖ్యంగా సందర్శించాల్సిన ఘాట్లు ఏంటంటే Dashashwamedh Ghat, Prayag Ghat, Someshwar Ghat, Mir Ghat, Nepali Ghat, Manikarnika Ghat, Vishweshwar Ghat, Panchganga Ghat, Gai Ghat, Tulsi Ghat, Hanuman Ghat, Assi Ghat, Harishchandra Ghat, Manas Sarovar Ghat, Narada Ghat. ఇలా పదిహేను ఘాట్లు అయితే మెయిన్గా చెప్తూ ఉంటారనమాట. అందులో ప్రత్యేకంగా మనకు వీలుని బట్టి ఐదు ఆరు ఘాట్లు సందర్శించిన లేదా బోట్లో కూర్చొని మనం ఇవన్నీ మెయిన్ మెయిన్ ఘాట్లు చూయించమన్నా కూడా వాళ్ళు చూయిస్తూ ఉంటారు. మనం ఎక్కువ రోజులు కనుక ప్లాన్ చేసుకొని తొమ్మిది రోజులు కనుక కాశీలో ఉన్నట్టయితే ఇవన్నీ ఘాట్లను కూడా సందర్శించి అక్కడ మనం స్నానం చేస్తే చాలా మంచిది. లేదు మూడు రాత్రులు కానీ ఐదు రాత్రులు కానీ గడపాలనుకుంటున్నామంటే ఇలా బోట్లో వెళ్ళి అక్కడ సందర్శించుకున్న చాలా మంచిదన్నమాట. ఒక్కొక్క ఘాటుకు ఒక్కొక్క ప్రై ప్రత్యేకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి కథలు అయితే ఉన్నాయండి. చాలా పవిత్రమైనవి ఇవన్నీ కూడా మునులు ఋషులు వాళ్ళు తపస్సు చేసి అక్కడ నిర్మించుకున్నటువంటి ఘాట్లుగా చెప్తూ ఉంటారనమాట. ఈ దశాశ్వమేధ ఘాట్లో బ్రహ్మదేవుడు పదిసార్లు అశ్వమేధ యాగం చేసింది ఇక్కడేనట. రోజు సాయంకాల సమయంలో విశేషమైనటువంటి మనకు గంగాహారతి ఈ దశాశ్వమేధ ఘాట్లోనే జరుగుతుంది. ఎంతటి వారికైనా ఇక్కడ భక్త పరవళ్ళు తొక్కేటటువంటి హారతి యొక్క అదృశ్యం మనకు కనిపిస్తుందన్నమాట. ఇక ప్రయాగ్ ఘాట్ విషయానికి వస్తే ఇక్కడ భూగర్భంలో గంగతో యమునా సరస్వతులు కలుస్తూ ఉంటాయట. సో తప్పకుండా ప్రయాగ్ ఘాట్ కూడా దర్శించుకోవాలి. సోమేశ్వర్ ఘాట్ చంద్రుని చేత నిర్మితమైంది కాబట్టి సోమేశ్వర ఘాట్ని కూడా దర్శించుకోవాలంటారు. ఇక మణికర్ణికా ఘాట్ ఇది కాశీలో మొట్టమొదటిదని చెప్తూ ఉంటారండి. దీనిని విష్ణు విష్ణుదేవుడే స్వయంగా సుదర్శన చక్రంతో తవ్వి నిర్మించాడట. ఇక్కడ సకల దేవతలు స్నానం చేస్తారు. ఇక్కడ గంగా నిర్మలంగా పారుతుందట. అలాగే మధ్యాహ్నం సమయంలో ఎవరైనా ఇక్కడ స్నానం చేస్తే వారి జన్మజన్మల పాపాలు తొలగిపోయి జీవికి ఎంత పుణ్యం ప్రాప్తిస్తుందో చతుర్ముఖ బ్రహ్మదేవుడే కూడా వర్ణించలేనటువంటి అద్భుతమైనటువంటి ఘాట్ మణికర్ణికా ఘాట్. సో తప్పకుండా అక్కడ మనం అందరం కూడా సందర్శించుకోవాలి. మణికర్ణికా ఘాట్లో ఎలా స్నానం చేయాలి, ఎలాంటి సంకల్పం చెప్పుకోవాలి, దాని గురించి ప్రత్యేకంగా అక్కడ మనం ఎలాంటి పండితులను మాట్లాడుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ మణికర్ణికా ఘాట్ నుంచి ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు మిగతా ఘాట్ల యొక్క సమాచారాన్ని అయితే మనం తెల్ మనం తెలుసుకుందాం. గాయ్ ఘాట్ అని ఉంటుందండి. అక్కడ గోపూజ, గోసేవ, గోవుకు సంబంధించి మనం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించినా అది చాలా విశేషమట.
ఇక తులసి ఘాట్. తులసీదాసుడే సాధన చేసి రామచరిత మానస్ లిఖించమని శివుని ఆదేశం పొందినటువంటి పుణ్యస్థలంగా తులసి ఘాట్ని అయితే చెప్పుకుంటారు. ఇక హనుమాన్ ఘాట్. ఇక్కడ జరిగేటటువంటి రామకథ వినడానికి హనుమంతుడు ప్రతిరోజు కూడా ఈ హనుమాన్ ఘాట్ దగ్గరికి వస్తాడట. ఇక్కడే సూర్యుడు తపస్సు చేసి అనేక శక్తులు పొందినటువంటి లోలార్క్ కుండం అనేది కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ దర్శించుకోవాలని చెప్తూ ఉంటారు. ఇక అస్సీ ఘాట్. పూర్వం దుర్గాదేవి శంభుడు నిశుంభులు అనే రాక్షసులను చంపి ఖడ్గంను ఇక్కడ వేయడం వల్ల ఇక్కడ ఒక తీర్థంగా అస్సీ ఘాట్ ఉద్భవించిందని చెప్తూ ఉంటారు. సో ఖచ్చితంగా అస్సీ ఘాట్ని కూడా మీకు వీలుంటే తప్పకుండా సందర్శించుకోండి. ఇక హరిశ్చంద్ర ఘాట్. మేము దిగింది కూడా హరిశ్చంద్ర ఘాట్కి నియర్గా ఉన్నటువంటి హోటల్లోనే కాబట్టి మాకు ఈ హరిశ్చంద్ర ఘాట్ వాకేబుల్ డిస్టెన్స్లో ఒక ఫైవ్ మినిట్స్ దూరంలో అయితే ఉందన్నమాట. సర్వం పోగొట్టుకున్నటువంటి హరిశ్చంద్రుడు ఇక్కడ శవదహనం చేసే కూలీగా పనిచేసి దైవ పరీక్షల్లో నెగ్గి తన రాజ్యాన్ని పొందాడట. ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఎప్పుడు కూడా హరిశ్చంద్ర ఘాట్లో శవాల యొక్క దహన సంస్కారాలు ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంటాయి. ఇది మహా ఉన్నటువంటి ముఖ్యమైన ఘాట్లో ఒకటిగా చెప్పుకుంటారనమాట. ఇక మానస సరోవర్ ఘాట్. ఇక్కడ కైలాస పర్వతం నుండి భూగర్భ జలధార అనేది కలుస్తూ ఉందని సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు చెప్పినటువంటి మాటనట. ఇక్కడ స్నానం చేస్తే కైలాస పర్వతం చుట్టినటువంటి పుణ్యం లభిస్తుందట. సో నాకు తెలిసినటువంటి ముఖ్యమైనటువంటి ఘాట్ల యొక్క సమాచారాన్ని మీకు తెలియజేశాను. ఇందులో మీరు ఏ ఘాట్ దగ్గర ఆగి స్నానం చేసినా కూడా మనకు విశేషమైనటువంటి ఫలితం అయితే లభిస్తుందన్నమాట. ఎన్నో జన్మల పుణ్య ఫలం ఉంటే తప్ప క్షేత్రపాలకుడైనటువంటి భైరవుడు జీవిని అంటే మనల్ని కాశీలోకి అనుమతించడటండి. ఇది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ నిజమనే చెప్తాను. కాశీలో మరణించిన వారికి యమ బాధ తప్ప పునర్జన్మ అనేది లేకుండా ఆ కాలభైరవుడు మనకు చేస్తాడట. కాశీలో ప్రవేశించినటువంటి జీవి యొక్క చిట్ట అంటే మన యొక్క పాపకర్మలు, పుణ్య ఫలితాలు చిత్రగుప్తుని నుండి మాయమై అవి కాలభైరవుని వద్దకు చేరుతాయట. కాశీవాసం చేసేవారికి సమస్త యాగాలు, తపస్సులు చేసిన పుణ్యంతో పాటు అన్ని చక్రాలు ఉత్తేజితమవుతాయటండి. అంటే మన లోపల భగవంతుని యొక్క పూర్తి భక్తి శ్రద్ధలు అనేటివి ఎంత ఎక్కువగా నమ్మకంతో మనం పెట్టుకుంటామో అంతే అద్భుతంగా పరమేశ్వరుడు మనల్ని కరుణిస్తాడట. అందుకే కాన్యాంతు మరణాన్ ముక్తి అని శాస్త్రవచనం కాబట్టి చివరి దశ జీవితం చాలామంది కాశీలో గడుపుతారని ఇందులో అర్థం అన్నమాట.
అందుకే మన పెద్దలు ఎవ్వరు మరణించినా వారి అస్థికలు కాశీ గంగలో కలిపితే గతించిన వారు మళ్ళీ కాశీలో జన్మించి స్వయంగా విశ్వనాథునిచే ఉద్ధరింపబడతారని శాస్త్రం చెప్తుందట. గోముఖం నుండి బయలుదేరేటటువంటి గంగమ్మ విచిత్రంగా దారి మళ్ళీ దక్షిణ దిశ నుంచి ఉత్తర వైపు కాశీ పట్టణాన్ని చుట్టి చక్కగా చల్లగా ఇలా ప్రశాంతంగా ప్రవహిస్తుందట. మనం ఎప్పుడైతే గంగా స్న నదిలో స్నానం చేస్తాం కదండి, మనం ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఏదో టూర్కు వెళ్ళామా, దే భగవంతుణ్ణి దర్శించుకున్నామా, గంగలో మూడు మునుకలు మునిగామా అనేటటువంటి భావనను తీసేసి మనం ఏ విధంగా గంగమ్మను స్పృశించాలి అంటే సాక్షాత్తు ఆ పరమశివుడి జటాజూటం నుంచి, అంటే పరమశివుడి జుట్టులో నుంచి పడుతున్నటువంటి గంగమ్మ పరమేశ్వరుణ్ణి తాకి స్వయంగా వచ్చి మనల్ని స్పృశిస్తుందేమో అన్నటువంటి భావనతో గనక మనం గంగా నదిలో గనక స్నానం చేస్తే మనకు చేసినటువంటి పుణ్య కర్మల ఫలితాలన్నీ కూడా, ఎటువంటి తెలిసి తెలియక చేసినటువంటి ముట్టు అంటూ అన్ని పాపాలు కూడా ఆ గంగమ్మ తీసేసుకొని మనల్ని పునీతుల్ని చేసి మనకు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పూర్తిగా కలిగిస్తుందట. మనం ఎప్పుడైతే మనస్ఫూర్తిగా గంగమ్మను మనసారా మనం భక్తి శ్రద్ధలతో గనక గంగమ్మ యొక్క స్నానాన్ని ఎవరైతే పవిత్రంగా అక్కడ షాంపూలు సబ్బులు ఇలాంటివి వేయకుండా పవిత్రంగా ఉంటారో అప్పుడు గంగమ్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. నేనైతే మాటల్లో చెప్పలేను ఆ అనుభవాన్ని. ఇలా లేలేత సూర్యకిరణాలు పడుతున్నప్పుడు ఆ గంగమ్మను చూస్తూ ఆ ఘాట్ల యొక్క సందర్శనాన్ని, ఆ ఘాట్ల యొక్క మనకు చారిత్రకమైనటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ అలా తిరుగుతూ ఉంటే పరమేశ్వర నీ అనుగ్రహం నా మీద ఉంది అని మనస్ఫూర్తిగా నాకైతే అనిపించిందనమాట. కాశీలో ఒక కాస్మిక్ ఎనర్జీ అయితే ఉందండి. అంతటి ఎనర్జీ ఎలా వచ్చిందంటే అప్పటి పూర్వీకులు శక్తి చలనం ఎక్కడెక్కడైతే ఉందో అక్కడక్కడ శివుని యొక్క లింగాలను ప్రతిష్ఠించారు. అసలు కాశీ నగరం మొత్తం ఎటు చూసినా మనకు శివలింగాలే కనిపిస్తాయన్నమాట. కాశీ విశ్వేశ్వరునికి శవ భస్మ లేపనంతో పూజను ప్రారంభిస్తారట. కాశీలో పుణ్యం చేస్తే మనకు కోటి రేట్ల ఫలితం దక్కుతుందట. అలాగే కాశీలో మనం ఎటువంటి పాపం చేసినా అది కోట్ల రేట్ల పాపంతో మనకు తిరిగి తలుగుతుందట. సో అందుకనే విశ్వనాథుణ్ణి అభిషేకించిన తర్వాత భక్తుల యొక్క చేతిరేఖలు కూడా మారిపోతాయని శాస్త్రం చెప్తుంది. ఇక్కడ శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు, అలాగే అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి యొక్క నివే నివాస స్థలం కాశీ, కాలభైరవుడు, డుండి గణపతి. ప్రత్యేకంగా మనం కాశీలో చూడవలసినటువంటి ముఖ్యమైన టెంపుల్స్ ఏంటి, కాశీలో గంగా స్నానం తర్వాతనే మనం ఇవన్నీ దర్శించుకోవాలి.
నా మట్టుకైతే మూడు రోజుల్లో కాశీ సందర్శన చేయాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు మనం గంగా స్నానం మొట్టమొదటగా సాయంత్రం వరకు కాశీకి చేరుకున్నాం అనుకోండి, సాయంత్రం ఆరు ఐదు గంటల కల్లా లేదా నాలుగు గంటల కల్లా కాశీకి చేరుకుంటే అక్కడ సాయంత్రం వెళ్ళి మనం దశాశ్వమేధ ఘాట్ దగ్గర గంగా హారతిని సందర్శించుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఫైవ్ థర్టీ ఫైవ్ కల్లా నిద్ర లేచి డైరెక్ట్గా గంగమ్మ తల్లి ఒడ్డుకొచ్చి మనం స్నానాలు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇలా మనం స్నానాలు చేసి పునీతులమైన తర్వాతనే అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ కూడా మనం దర్శించుకోవాలి. మొట్టమొదటగా కాలభైరవుడి క్షేత్రానికి వెళ్ళి కాలభైరవుడి యొక్క పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మనం మిగతా దేవాలయాలన్నిటికీ కూడా వెళ్ళాలట. మరి అలాంటి కాలభైరవుడి క్షేత్రానికి వెళ్ళినప్పుడు మనం ఎటువంటి నియమాలు పాటించాలి, అందులో కాలభైరవ స్వామి యొక్క పూర్తి అనుగ్రహం మన పైన ఉండాలంటే మనం ఆ స్వామి దగ్గర నుంచి ఇంటికి ఏం తెచ్చుకోవాలి, అలాగే కాశీలో మస్ట్గా చూడవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఐదు దేవాలయాలేంటి, ఎలా వెళ్తే మనం అక్కడికి తొందరగా రీచ్ కాగలుగుతామనేది ప్రతి ఇన్ఫర్మేషన్ పిన్ టు పిన్ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తానండి. ఈ వీడియోలో అయితే గంగమ్మ యొక్క విశిష్టత, అలాగే కాశీ విశ్వనాథుని యొక్క కథ అంటే చారిత్రాత్మకమైనటువంటి నాకు తెలిసినటువంటి కొంత సమాచారం, ఎనభై నాలుగు ఘాట్లు ఉన్నప్పటికీ మనం ప్రత్యేకంగా సందర్శించాల్సిన ఘాట్ల గురించి తెలుసుకున్నాం కదా. మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఓం నమః శివాయ.